నిర్వహించాలన్న ఆలోచన విరమించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే జమిలీ ఎన్నికలు ఒకవేళ నిర్వహిస్తే కేంద్రంలో ప్రభుత్వం పడిపోతే మళ్ళీ ఎన్నికలు జర జరగాలంటే చాలా కష్టం. పోనీ మీ జమిలీ ఎన్నికలకు నిన్న కౌంటింగ్ జరిగితే ఇరవై మంది బీజేపీ వాళ్ళు ఎంపీలే రాలేదు. జమిలీ ఎన్నికల వల్ల ఏంటి, నువ్వు ఏదనుకుంటే అది జరగాలన్న ఆలోచన ఏ నాయకుడు కూడా సరిపోదు, సరికాదు కూడా. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం ఏర్పడినాక ఒక రెండేళ్లకు మూడేళ్లకు ప్రభుత్వం పడిపోతే పరిస్థితి ఏంటి? దేశవ్యాప్తంగా మళ్ళీ ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నేను పట్టింది మో కుందేలకు మూడు కాళ్ళు అన్నట్టుగా వ్యవహరించడం మానుకోవాలి. ఆ జమిలీ ఎన్నికలు నిర్వహించడం కంటే ముందు నీవు నదుల అనుసంధానం మీద దృష్టి పెట్టాలి. కేంద్ర ప్రభుత్వము నదుల అనుసంధానం మీద దృష్టి పెడితే ప్రయోజనం ఉంటుంది. సాగునీరుకు, త్రాగునీరుకు, రైతుకు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాలి తప్ప జమి జమిలి ఎన్నికలు జమిలి ఎన్నికలు అనుకుంటూ కూర్చుంటే ప్రయోజనం లేదు. దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల. శాంతియుతంగా ఎన్నికలు జరగవు, భద్రతా లోపాలు ఏర్పడుతుంది, పోలీస్ రిక్రూట్మెంట్ లేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు నిర్వహించాలనుకోవడం మానుకోవాలని. నదుల అనుసంధానం చేస్తే ఒక ప్రాంతంలో వరదలు ఉంటే ఒక ప్రాంతంలో కరువు ఉంటుంది. ఈ నదుల అనుసంధానం చేస్తే వరదలు కానీ తుఫాను వచ్చినప్పుడు ఆ వర్షపు నీరు అంతా కూడా మరో ప్రాంతానికి తరలించడానికి ఉపయోగకరంగా ఉంటుంది, సాగునీరుకు ఉపయోగపడుతుంది, పంటలు పండిస్తారు, రైతులకు వలసలు ఉండవు. అటువంటి అంశం మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించాలి. ఈరోజు జమిలీ ఎన్నికలకు అంత శక్తి లేదు నీకు, అంత కెపాసిటీ లేదు. నువ్వు నీలో బలం లేనప్పుడు నేను నిర్వహిస్తాను అంటే ప్రతిపక్షం ఒప్పుకోవడం లేదు. వాళ్ళు నువ్వు ఎన్నికలు నిర్వహిస్తాను అంటే ప్రయోజనం ఏంటో ఒకసారి మోడీ గారు ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇంకోసారి జమిలీ ఎన్నికలు పక్కబెట్టి దేశవ్యాప్తంగా చర్చను పక్కబెట్టేసి నదుల అనుసంధానం చేస్తే చరిత్రలో నిలిచిపోతావు మోడీ గారు, ఒకసారి ఆలోచన చేయండి అని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.